హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సూపర్ కాంబోతో lemon rice with egg masala రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. లెమన్ రైస్లో ఎప్పుడైనా egg masala ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఆల్ టైమ్ మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ఈ lemon rice ఎగ్ మసాలాని క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేకాదండి, బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోగలిగే రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నిమ్మకాయ పులిహోర తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఐదు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఐదు ఎండుమిరపకాయలని తీసుకొని తొడుమలు తీసేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు కప్పు పల్లీలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తాలింపు దినుసులు, పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత పది లేదా పన్నెండు జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలని తీసుకొని మధ్యలోకి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపట అనేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే నాలుగు నిమ్మకాయలను తీసుకొని ఇలా నిమ్మరసం పిండుకొని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే మూడు కప్పుల రైస్ తీసుకొని ఇలా ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా ఉడికించి పెట్టుకున్న మూడు కప్పుల రైస్ని తాలింపులో వేసుకుని బాగా కలపాలి. ముందుగా రెండు కప్పుల రైస్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మరొక కప్పు రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. తాలింపు అంతా కూడా రైస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా lemon rice అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుని పదిహేను నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు egg masala తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ egg masala కోసం నేను ఇక్కడ ముందుగానే ఆరు కోడిగుడ్లు తీసుకుని ఇలా ఉడికించుకొని పైన పెంకు తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకుని తీసుకుంటున్నాను. ఎగ్స్కి ఘాట్లు పెట్టడం వల్ల ఆయిల్ అనేది చిందకుండా ఉంటుందండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎగ్స్ అనేవి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎగ్స్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసిన ఇదే ఆయిల్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని మధ్యలోకి ఘాట్లు పెట్టుకుని వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ టమాటోలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలపాలి. మసాలాలు మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటా ముక్కలు ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో. ఇప్పుడు ఈ మసాలాలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుని ఒకసారి బాగా కలపాలి. మసాలా అంతా కూడా మంచిగా ఎగ్స్కి పట్టేలా బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, లెమన్ రైస్లోకి సూపర్ టేస్టీగా ఉండే egg masala అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న lemon rice with egg మసాలాతో సర్వ్ చేసుకోవాలి. పులిహోరలో egg masala కలుపుకుని తింటే ఉంటుందండి, నోటికి రుచిగా భలే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ఈ lemon rice with egg మసాలాని మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.